అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా మిల్లెట్స్తోని పరమాన్నం చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బియ్యం వాడకుండా ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అసలు ఇది పరమాన్నమా లేదా మిల్లెట్స్తో చేసిందేనా అన్నంత రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంతో చేసింది కూడా అంత బాగుండదు. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక అరకప్పు అరికెలు తీసుకున్నాను. దీన్ని ఇంగ్లీష్లో కోడో మిల్లెట్స్ అంటారు. ఒక అరకప్పు తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. నేనైతే అరకప్పు తీసుకున్నాను. అలాగే అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. సమానంగా తీసుకుంటే ఈ పప్పు అనేది సమానంగా తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పావు కప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండింటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత దీంట్లో నీళ్లు వేసి ఒక మినిమం ఖచ్చితంగా 5 గంటలైనా నాననివ్వాలండి. 5 నుండి 8 గంటల వరకు నాననివ్వాలి. లేకపోతే నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి. ఓవర్ నైట్ అయినా నానబెట్టొచ్చు. ఇవి మిల్లెట్స్ కాబట్టి చక్కగా నానితేనే రుచి బాగుంటుంది. అలాగే నానబెట్టే చేసుకోవాలి, అలాగైతేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఓవర్ నైట్ నానబెట్టానండి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను. చక్కగా నానిపోయినాయి. ఇలా నానిన తర్వాత నీళ్లు పడేసి మళ్ళీ ఒకసారి కడుక్కొని వీటిని ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేసుకొని, కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మామూలుగా గిన్నెలో అయినా ఉడకబెట్టుకోవచ్చు. దీంట్లో 3 కప్పుల నీళ్ళు వేస్తున్నానండి. 3 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయినాయి. కరెక్ట్గా వచ్చింది. 3 కప్పులు కరెక్ట్గా సరిపోతాయండి. ఇంతకంటే ఎక్కువ తీసుకోకండి. 3 కప్పుల నీళ్ళు వేసుకొని మూత పెట్టేసి 3 నుండి 4 విజిల్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువేం అవసరం లేదు. ఇలా ఉడికిన తర్వాత ఆ ప్రెషర్ పోయిన తర్వాతనే తీయాలి. ఇలా చూడండి, చక్కగా కరెక్ట్గా సరిపోయింది. మంచిగా ఉడికింది, మెత్తగా ఉడికిందండి. ఇలా మెత్తగా ఉడకాలి. ఈ మెజర్మెంట్స్తో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేనైతే 2 కప్పుల బెల్లం వేస్తున్నానండి. నాకు కరెక్ట్గా మంచి స్వీట్గా ఉంది. మీరు కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ఒక పావు కప్పు తక్కువ వేసుకోండి. మీకు ఇంకా స్వీట్ తక్కువ కావాలంటే. ఇంకెక్కువ మాత్రం వేయకండి. ఒక అర టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అంత కలుపుకోవాలి. దీంట్లో పాలు కానీ నీళ్లు కానీ ఏమి వేయకూడదండి. ఈ బెల్లం కరిగితే అదే ఇట్లా కొద్దిగా నీళ్ళలాగా అవుతుంది, సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటుండాలి. బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతవరకు ఇంకొక పొయ్యి పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. కొద్దిగా బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి ముందుగా. మీ ఇష్టం అండి, దీంట్లో నట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా మీరు ఏవంటే అవి వేసుకోవచ్చు దీంట్లో. ఇవి వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ వేస్తున్నాను. ఎండు ద్రాక్ష వేసి మంచిగా వేయించుకొని ఇది ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చూడండి, చక్కగా బెల్లం కరిగిపోయింది. బెల్లం కరిగిపోతే చాలండి. తర్వాత ఇది ఉడుకుతున్నప్పుడే మనము దీంట్లో ఇది మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వద్దు నెయ్యి ఎక్కువ అవుతుంది అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే దీంట్లో. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు వేడివేడిగా కానీ చల్లగా అయినా కానీ ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఎప్పుడు రైస్తో చేయనే చేయరు, అంత బాగుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఖచ్చితంగా ఇలాంటి ఆహారం తీసుకోవాలండి. అలాగైతే మీకు రక్తహీనత లేకుండా రక్తం బాగా పట్టి బోన్స్ స్ట్రాంగ్ అయ్యి మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే ఇది షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా ఇది తీసుకోవటం వల్ల మీకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను వీటిని అరికెలు అంటారండి, ఇంగ్లీష్లో కోడో మిల్లెట్స్ అంటారు. ఒక కప్పు తీసుకున్నాను, ఇలాగ ఉంటాయి ఇవి. నీళ్లు వేసుకొని ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్లు వేసుకొని మళ్ళీ మినిమం 8 గంటలు నాననీయాలండి. అంతలోపు అప్పటికప్పుడు చేసుకుంటే వీటి వల్ల కలిగే ప్రయోజనాలు మనకు అందవు, మనకు ఒంటికి పట్టదండి, అంటే అజీర్తి అలాంటివి అవుతాయి. ఖచ్చితంగా నానబెట్టి చేసుకుంటేనే వీటి వల్ల ప్రయోజనాలు పొందగలుగుతాము. 8 నుండి 15 గంటల వరకు నాననీయాలి. ఒకరోజు నాననిచ్చినా కానీ ఇంకా బెటర్ అండి. నేనైతే బిఫోర్ నైట్ 8కి నానబెట్టాను, నెక్స్ట్ డే 9కి తీసానండి. 9కి తీసి చేస్తున్నాను. ఇప్పుడు వీటిలో నుండి వాటర్ తీసేసి ఈ అరికెలని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఆన్ ఆఫ్ చేస్తూ, జస్ట్ ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఒక 5 టైమ్స్ అలా మిక్సీ పట్టుకోండి. ఆన్ ఆఫ్ చేస్తూ బరకగా మిక్సీ పట్టుకోండి. పట్టుకొని అది పక్కన పెట్టుకొని పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అరికెలు తీసుకున్నామో అదే కప్పుతోని 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఒక్క 2 చిటికెలంతా ఉప్పు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి ఆ నీళ్ళని కొద్దిగా వేడి కానియాలి. కొద్దిగా వేడైనయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలి. ఖచ్చితంగా నానబెట్టే చేసుకోండి ఈ అరికెలని. ఇలా చేసుకుంటేనే వీటి వల్ల ప్రయోజనాలు పొందుతామండి. ఇప్పుడు అంత ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇది గట్టిపడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుందండి. ఇది గట్టిపడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టకుండా ఉడికించుకోండి. చూడండి, కొద్దిగా గట్టి పడుతుంది.
ఇలా గట్టిపడిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు అలా ఉడకనియ్యండి. ఇంకా గట్టిపడిపోయింది చూడండి. మళ్ళీ ఒకసారి చూసుకోండి కన్సిస్టెన్సీ. ఇంకా కొద్దిగా ఉడికితే సరిపోతుందండి. ఇంకొక నిమిషం పాటు ఉడకనియ్యాలి. తొందరగా ఉడికిపోతుంది. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మిల్లెట్స్ అనే టేస్ట్ బాగుండదేమో అనుకోద్దండి. దీని టేస్ట్ అయితే ఏ కూరలు లేకున్నా కానీ ఇలాగే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని కలుపుకోవాలి. నేను ఇందులో ఒక టీ స్పూను నువ్వుల నూనె వేస్తున్నానండి. నేను ఇలాగే తింటాను ఎప్పుడు చేసుకొని, లేదా మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇంకా వేరే నూనె లేవి వాడొద్దండి, నువ్వుల నూనె లేదా నెయ్యి వేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూన్ వేసానంతే. వేసి స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారనియ్యాలి. ఇది కొద్దిగా చల్లారిందండి చూడండి. ఇంకా కొద్దిగా గోరువెచ్చగా ఉంది అంతే, కొద్దిగా వేడిగా ఉంది. చక్కగా గట్టిగా అయిపోయింది చూడండి. ఇప్పుడు చేతికి తడి చేసుకొని ఇలా ఉండలాగైనా చేసుకోవచ్చు, అలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఏ కూరతోనైనా తినొచ్చండి. పులుసు కూరలు, రోటి పచ్చళ్ళు అలాంటి వాటితో ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇలాగైనా చాలా రుచిగా ఉంటుంది. పెరుగు ఇలాంటి మీకు ఏది ఇష్టం ఉంటే దాంతో పెట్టుకొని తినొచ్చండి. చూడండి, చక్కగా ఇలా ముద్దలాగా చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. నేనైతే కాకరకాయ పులుసుతో తింటున్నానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు దేంతో అయినా తినొచ్చండి. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. హెల్తీగా మిల్లెట్స్తోని crispy dosa and sponge dosa రెండు ఒకే పిండితోని చేసి చూపిస్తున్నానండి. బియ్యం వాడకుండా ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు హ్యాపీగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు అరికెలు తీసుకుంటున్నాను. వీటిని ఇంగ్లీష్లో కోడో మిల్లెట్స్ అంటారండి. ఒక కప్పు తీసుకోండి, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కప్పుతోనే ఒక కప్పు తీసుకున్నాను. ఇలా ఉంటాయండి అరికెలు. ఇప్పుడు దీంట్లో అరకప్పు మినప్పప్పు వేసుకోవాలండి. అరకప్పు అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఒక పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల మంచిగా స్పాంజీగా వస్తుంది, చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్ళు ఎక్కువగా వేసుకొని ఒక 5 నుండి 8 గంటలైనా నానబెట్టాలండి. ఎక్కువ నానినా పర్లేదు, కానీ నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి. నేను నైట్ నానబెట్టాను 10 కల్లా. నెక్స్ట్ డే మధ్యాహ్నం అలా మిక్సీ పట్టానండి. ఇది ఎక్కువసేపే నానబెట్టాను నేనైతే. మధ్యాహ్నం 3 కల్లా మిక్సీ పట్టానండి. మధ్యలో ఒకసారి నీళ్లు మార్చాను. చూడండి, ఇలా చక్కగా నానితే చాలా బాగొస్తాయి దోశలు. ఇప్పుడు ఇలా మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి.
వెంటనే మిక్సీ జార్లో వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడే వాటర్ వేసి పట్టుకోవద్దు. ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి తగినన్ని కొద్దిగానే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. మెత్తగా పట్టుకోండి, అలాగైతే బాగుంటుంది. అసలు బరకగా ఉండకుండా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేను మిక్సీ జార్ కడిగి వేస్తున్నానండి. కొద్దిగానే నీళ్ళు వేస్తున్నాను. కొద్దిగా వేసుకొని ఇప్పుడే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను. ఇలా ఉప్పు ఇప్పుడే వేయటం వల్ల తొందరగా పులుస్తుందండి, ఎక్కువ టైం తీసుకోకుండా. నేను ఇది మధ్యాహ్నం చేస్తున్నాను కదండి, నేను డిన్నర్ కోసం చేస్తున్నాను ఇది. ఈ విధంగా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక 8 గంటలైన 5 నుండి 8 గంటలు అలా ఫర్మెంటేషన్కి పెట్టినా సరిపోతుందండి. ఇది సమ్మరే కాబట్టి తొందరగా పులుస్తుంది, లేదా ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు. నేనైతే తొందరగానే తీసానండి. 3 కల్లా మిక్సీ పట్టి పెట్టాను. నైట్ 7, 7:30 కల్లా తీసానండి. చూడండి చక్కగా పులిసింది. అంత టైంలో అయినా కానీ తొందరగా అయినా కానీ చక్కగా పులిసిందండి పిండి. చూడండి చిన్న చిన్న నురగల్లాగా ఉంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్మెల్ కూడా మంచిగా పులిసిన స్మెల్ వస్తుందండి. మీరు కావాలంటే దీన్ని ఇలా మధ్యాహ్నం పట్టుకొని నైట్ వరకు పెట్టేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు. నేను ఇది డిన్నర్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇది డిన్నర్కి వేస్తున్నానండి దోశలు. ఇప్పుడు పెనం వేడి చేసుకొని ఇలా నేను ఫస్ట్ క్రిస్పీ దోశ వేస్తున్నాను. క్రిస్పీ దోశకి ఎప్పుడు ఈ పిండి అనేది పల్చగా వెడల్పుగా ఇలా పల్చగా అనుకోవాలండి. పెనంకి లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో వేడైనాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పల్చగా అంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని ఈ దోశను కాల్చుకోవటమే. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిరిగేసుకొని రెండు వైపులా కాల్చుకోవటమే. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత క్రిస్పీగా వచ్చిందండి ఇది. క్రిస్పీగా దోశలు వేయటానికి ఎప్పుడు పల్చగా వేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్పాంజి దోశ చూపిస్తున్నానండి. అదే బ్యాటర్ని ఇలా ఒక 3 గరిటెలు వేసి దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, జస్ట్ పైన పైన ఇలా అనాలి, గట్టిగా ప్రెస్ చేయొద్దు. జస్ట్ ఇలా పైన పిండిని వెడల్పుగా అంటే సరిపోతుంది. చూడండి ఇలా బబుల్స్ లాగా మంచిగా స్పాంజీగా వస్తుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి ఈ స్పాంజీ దోశని, అలాగైతే మంచిగా కాలుతుంది. ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.